Welcome to RK Kanna creations. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు ఇచ్చినటువంటి వ్యాపారస్తులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఏం చెప్తున్నారు రేటు?
1,15,000 చెప్తున్నా.
1,15,000, 1,15,000 ఫ్రెండ్స్. మరి 1,15,000గా చెప్తున్నారు. మరి అడ్రస్ చెప్పు సరే.
పాతపల్లి.
పాతపల్లి, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్.
పెబ్బేరు మండలం.
నెంబర్ చెప్పు సరే.
99 599 29 551.
99 599 29 551. Okay okay. అడిగిరా మరి మార్కెట్లో ఎవరన్నా?
92 అడిగిండ్రు.
92 అడిగారు. ఎడిగియచ్చు మనం మీరు?
లక్ష పైన ఇవ్వాలనుకున్నాం.
లక్ష పైన, లక్షకు వచ్చినా ఇచ్చే అవకాశం ఉంటుంది ఆల్మోస్ట్. మొత్తానికి 92 అయితే మార్కెట్లో అయితే అడిగారంట. మరి ఇడ్సు దూలు ఇడ్సు దూలు ఇడ్సు ఇట్లా తిప్పు. తిప్పుకరా ఇక్కడ తిప్పుకరా ఇట్లా తిప్పుకరా. దూళ్ళు మనకు రైతు మనకు నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. ఈ యొక్క దూళ్ళు ఏ విధంగా ఉన్నాయనేది రైతులు చూసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.